మదనపల్లి పట్టణానికి చెందిన వెంకటేష్ అయ్యప్పమాల ధరించి తన తల్లితో ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా స్థానిక హోటల్లో పనిచేస్తున్న బీదర్కు చెందిన ఉల్హక్ అనే యువకుడు వెంకటేష్ వాహనాన్ని ప్రమాదవశాత్తు ఢీకొన్నాడు. ఈ వెంకటేష్ తల్లికి స్వల్ప గాయాలవ్వడంతో ఉల్హక్ను నిలదీయగా ఉల్హక్ వెంకటేష్ పై దాడి చేసి మెడలోని అయ్యప్పమాలను తుంచివేశాడు. ఈ దాడిని ఖండిస్తూ అయ్యప్ప భక్తులు నిరసనకు దిగి దాడి చేసిన వ్యక్తిని అరెస్టు చేయాలని డిమాండ్ చేయగా పోలీసులు పట్టించుకోకపోవడంతో ఆగ్రహించిన అయ్యప్ప భక్తులు ఉల్హక్ పనిచేస్తున్న హోటల్ని ధ్వంసం చేశారు. అనంతరం పోలీసులు వెంకటేష్ ను ఉల్హక్తో క్షమాపణలు చెప్పించడంతో గొడవ సద్దుమణిగింది. అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలో ముగ్గురు దొంగలను అరెస్టు చేశారు. వీరి వద్ద నుంచి పన్నెండు లక్షల రూపాయల విలువ చేసే పదిహేను ద్విచక్ర వాహనాలు, ఇరవై ఏడు గ్రాముల బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఫ్లైయాష్ వివాదంలో తాడిపత్రిలో టీడీపీ సీనియర్ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి అల్ట్రాటెక్ సిమెంట్ యాజమాన్యానికి క్షమాపణలు చెప్పారు. జేసీ మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో నియోజకవర్గ అభివృద్ధి కోసం కష్టపడ్డానని, తన పొగరు ప్రెస్టేజ్ వల్ల పేరు ప్రఖ్యాతలు పోగొట్టుకున్నానన్నారు. గత ఐదేళ్లలో చాలా నష్టపోయానని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను నిరసనగా కుప్పంలో ఎమ్మెల్సీ భరత్ నేతృత్వంలో వైసీపీ శ్రేణులు ర్యాలీ చేపట్టారు. వైఎస్ఆర్ విగ్రహం నుంచి రెస్కో కార్యాలయం వరకు విద్యుత్ ఛార్జీలు తగ్గించాలంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేసి రెస్కో ఎండీ సోమశేఖర్ కు వినతి పత్రం అందజేశారు. వైసీపీ కౌన్సిలర్ అర్చనకు సంబంధించిన స్కార్పియో వాహనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు నిప్పంటించారు. కళ్యాణదుర్గం పట్టణంలోని పార్వతీనగర్లో నిలిపి ఉన్న స్కార్పియో వాహనాన్ని తెల్లవారుజామున కొందరు దుండగులు కాల్చివేశారని అర్చన భర్త హరి తెలిపారు. బాధితుడి ఫిర్యాదుతో డాగ్ స్క్వాడ్ ద్వారా ఆధారాలను స్వీకరించే ప్రయత్నం చేస్తున్నట్లు సీఐ తెలిపారు. కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైసీపీ నేతలు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టారు. పుంగనూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి పాల్గొన్నారు. భారీ వర్షంలో కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి ర్యాలీ చేపట్టారు. సూపర్ సిక్స్ హామీల్లో ముఖ్యమైన అంశం విద్యుత్ బాదుడు అంశమని చిత్తూరు వైసీపీ ఇన్ఛార్జ్ భూమన కరుణాకర్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఎనభై ఏడు వేల కోట్ల అప్పులు చంద్రబాబు చేస్తే జగన్ సీఎం అయ్యాక బకాయిలు చెల్లించారన్నారు. ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత తుంగలో తొక్కారని భూమన ఆరోపించారు. విశాఖ జిల్లా తగరపు వలలో టీ నగరం పాలెంకి చెందిన తన కుమార్తె కాపురం సరిగ్గా లేదని మనస్తాపంతో ఓ తండ్రి ఇటీవల నెల్లూరు జిల్లా కనిగిరిలో సూసైడ్ చేసుకున్నాడు. దీంతో మృతుడి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు న్యాయం చేయాలంటూ మృతదేహంతో ఆందోళన చేపట్టారు. కరెంటు ఛార్జీల పెంపును కూటమి ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని మాజీ మంత్రి రోజా డిమాండ్ చేశారు. ఛార్జీల పెంపును ఉపసంహరించుకునే వరకు పోరాటం ఆగదని, ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కొనసాగించాలని కూటమి ప్రభుత్వాన్ని రోజా ఆదేశించారు. గృహ వినియోగదారులపై మోపిన కోట్ల రూపాయల ఛార్జీల బాదుడును వెనక్కి తీసుకోవాలని వైసీపీ నేతలతో రోజా నిరసన వ్యక్తం చేశారు. తిరుమల శ్రీవారి సేవలో తమిళనాడు రాష్ట్ర గవర్నర్ ఆర్ఎన్ రవి, బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పివి సింధు దంపతులు దర్శించుకున్నారు. వీరు అభిషేక సేవలో పాల్గొని శ్రీవారి దర్శించుకున్న అనంతరం మొక్కులు చెల్లించుకున్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో ఫినబుల్ లోన్ యాప్ ఏజెంట్ల వేధింపులు పరాకాష్ఠకు చేరుకున్నాయి. అవసరానికి తీసుకున్న లోన్ కట్టలేదని మహిళ కుటుంబ సభ్యులకు ఫినబుల్ యాప్ ఏజెంట్లు మార్ఫింగ్ ఫోటోలు సెండ్ చేశారు. దీంతో బాధితురాలు పోలీస్ స్టేషన్ను ఆశ్రయించడంతో నిందితులపై కేసు నమోదైంది.
శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో విద్యుత్ ఛార్జీలపై వైఎస్ఆర్సీపీ నేతలు బోరుబాట పట్టారు. ధర్మాన కృష్ణదాస్ నేతృత్వంలో విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని డిమాండ్ చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక విద్యుత్ సబ్స్టేషన్ వద్ద ధర్నా నిర్వహించి విద్యుత్ శాఖ అధికారులకు వినతి పత్రం అందించారు. ప్రభుత్వం ఎన్నికల హామీలను తుంగలో తొక్కి పేదలపై పెనుభారం మోపిందని ధర్మాన ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా పెరిగిన విద్యుత్ ఛార్జీలపై వైసీపీ పోరుబాట పట్టింది. ధర్మవరం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఆధ్వర్యంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలపై నిరసన తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఆరు నెలల్లోనే రాష్ట్ర ప్రజలపై విద్యుత్ భారాన్ని మోపుతుందని కేతిరెడ్డి విమర్శించారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండలం ఎండగండి గ్రామంలో జరిగిన డెడ్ బాడీ పార్సిల్ కేసును పోలీసులు ఛేదించినట్టు ఎస్పీ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు శ్రీధర్ వర్మ, అతని రెండో భార్య రేవతి, మూడో భార్య విజయలక్ష్మిలను పోలీసులు అరెస్టు చేశారు. మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి దేశానికి, కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని కాంగ్రెస్ నేతలు తెలిపారు. వనపర్తి జిల్లా కేంద్రంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దేశాన్ని తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కించిన ఆర్థిక మేధావి, నిజాయితీ, మంచితనం, సమర్థవంతంగా పనిచేయడం వంటి అంశాలను యువత నేర్చుకోవాలని అన్నారు. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మరణం దేశానికి, భావితరాలకు తీరని లోటని ప్రణాళిక సంఘం మాజీ వైస్ చైర్మన్ బోయినపల్లి వినోద్ కుమార్ తెలిపారు. ఆర్థిక మంత్రిగా అనేక సంస్కరణలు తీసుకువచ్చి అనేక మంది పెట్టుబడిదారులకు దేశానికి తీసుకువచ్చారని అన్నారు. యూపీఏ కూటమిలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంశాన్ని తీసుకువచ్చారని, తెలంగాణ రాష్ట్ర సమస్యలను మన్మోహన్ సింగ్ దృష్టికి తీసుకువెళ్లినప్పుడు సానుకూలంగా స్పందించినట్లు వినోద్ కుమార్ పేర్కొన్నారు. మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ కు మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య సంతాపం తెలిపారు. దేశం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సమయంలో దేశాన్ని ఆదుకున్న ఆర్థిక పితామహుడు అని కొనియాడారు. మన్మోహన్ సింగ్ మరణం దేశానికి, కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని మాజీ ఎంపీ, తెలంగాణ రాష్ట్ర finance commission chairman Sircilla Rajaiah తెలిపారు. కర్ణాటక రాష్ట్రం రాయచూర్ జిల్లా కేంద్రంలోని అగ్రికల్చర్ యూనివర్సిటీ గెస్ట్ హౌస్ నందు కేంద్ర మంత్రి బండి సంజయ్లను గద్వాల్ ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా గద్వాల నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని కేంద్ర మంత్రిని ఎమ్మెల్యే కోరారు. గద్వాల్ రాయచూర్ రోడ్డును నాలుగు లైన్ల రోడ్డుగా విస్తరించాలని ఎమ్మెల్యే బండిని కోరారు. మడకశిర సరిహద్దు కర్ణాటక రాష్ట్రం పావగడలోని హరిహరపుర గ్రామంలో సిలిండర్ పేలి గుడిసె దగ్ధమైంది. ఈ ఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోగా యాభై వేల నగదు, సర్టిఫికేట్లు అగ్గిపాలయ్యాయి. వంట చేస్తున్న సమయంలో ఒక్కసారిగా సిలిండర్ పేలటంతో మంటలు ఎగిశాయి. హుటాహుటిన గుడిసె బయటకు పరుగులు తీయటంతో ప్రాణాపాయం తప్పింది.